మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలం ఎంపీడీఓ వేణుమాధవ్ పెద్దవంగర మండలం ఉప్పరగూడెం గ్రామంలోని అవెన్యూ ప్లాంటేషన్ను సందర్శించడం జరిగింది. తదనంతరం ఈజీఎస్ సిబ్బందికి, పంచాయతీ కార్యదర్శికి మొక్కలను బ్రస్వుడ్ ఫెన్సింగ్ ఏ విధంగా నాటించాలో సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. వెనువెంటనే పెద్దవంగర గ్రామ పంచాయతీ ఆవరణలో సైడ్ కాలువలు మరియు వీధులపై వర్షాకాలం సీజన్ కావున ఆరోగ్యరీత్యా తగు సలహాలు సూచనలు చేయడానికి పలు కాలనీలు మెయిన్ రోడ్లో సహా చాలా వరకు బజార్లు ఎంపీడీఓ స్వయంగా పరిశీలించి సిబ్బందికి సగం సూచనలు సలహాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ముద్దసాని సురేష్, రంగం మురళీగౌడ్, భువనగిరి లింగమూర్తి, జనగం వెంకన్న తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.